రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలల్లోనే విద్యార్థుల సంఖ్య అధికంగా ఉన్నదన్న విషయం సాక్షాత్తు ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు కదా. మరి ఇంటర్ పాస్, డిగ్రీ ఫెయిల్ ఉపాధ్యాయులను చదువు చెప్పేందుకు అనర్హులని ముఖ్యమంత్రి ఎకసెక్కాలాడుతున్న వారినే సమాజం, తల్లిదండ్రులు ఎందుకు నమ్ముతున్నట్టు? ఇలా నమ్ముతున్న తల్లిదండ్రుల్లో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారన్న విషయం నిజం కాదా? మరి ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తి ఈ విషయాలను గమనించాలా వద్దా? ఇవాళ ప్రైవేట్ టీచర్లు, ప్రైవేటు బడులు లేకుండా కేవలం ప్రభుత్వ పాఠశాలలతోనే తెలంగాణ విద్య అవసరాలను ప్రభుత్వం తీర్చగలదా? ప్రభుత్వ టీచర్లు అంత సమర్థులే అయితే మళ్ళీ టెట్ రాయడానికి ఎందుకు వెనకాడుతున్నట్టు? వారిని ప్రభుత్వం ఎందుకు వెనకేసుకుని వస్తున్నట్టు? రాష్ట్రంలో పిల్లల విద్యావసరాలకు తగినట్టుగా ప్రభుత్వం పాఠశాలను పెట్టదు. మెగా డిఎస్సీలని హామీ ఇచ్చి మరీ మాట తప్పుతారు. రాష్ట్రంలో మంజూరు చేసే బీఈడి సీట్లకు, నింపే టీచర్ పోస్టులకు పొంతన ఉండదు. మరి బీఈడి పాస్ అయి సర్కారీ ప్రభుత్వం దొరకక, మరి విద్యాబోధనకు అర్హత తెచ్చుకున్న వ్యక్తి అటు ప్రభుత్వ ఉద్యోగం దక్కక, ఇటు మీతో మాటలు పడుతూ ప్రైవేటు ఉద్యోగం చేయలేక ఏం చేయాలి ముఖ్యమంత్రి గారు? జర చెప్పుండ్రి సమాధానం. మీరు నోటికొచ్చినట్టు మాట్లాడు కాదు, మీ మాటలతో బాధపడుతున్నారు మన యువకులు. యువతులైతే వాళ్ళ బాధ చెప్పనవసరం లేదు, ఏడుస్తున్నారు. దయచేసి మీరు అనే ముందు నోరు కంట్రోల్లో పెట్టుకోండి సార్, పుణ్యం ఉంటుంది. మీ నోరుకు మొక్కాలే.